నన్ను జలంతో అభిషేకించి ప్రాణప్రదమైన ఆ జలాన్ని వృధా చేయటం నాకిష్టం లేదు. ఇదే నా జలానికి పరమ లక్ష్యం. తమకు గల శ్రద్ధను ప్రదర్శించుకొనటానికి గాను జలం వృధా చేయటం సబబైనదా? నిర్మలమైన సేవ చేయటం వలన నేను మీ మనసును గ్రహించలేనా? జలమంటే ఆత్మ సంజీవని. అసంఖ్యాక ప్రజలు త్రాగునీరు లేక దాహార్తిని తీర్చుకోవటానికి అపరిశుభ్రమైన నీరు సేవిస్తున్నారు. ఎంతోమంది వ్యక్తులు లోకంలో ఒక్క చుక్క నీటి కోసం పరితపిస్తూ ఉన్నారు. నదిలో ప్రవహించే స్వచ్ఛమైన జలాన్ని నాకు అర్పించిన పక్షంలో నాకు బాధ కలుగుతుంది. జలం శరీరానికి సంచాలక శక్తి. ఈ జలాన్ని నా భక్తులు సాటివారి దాహాన్ని తీర్చటానికి సమర్పిస్తే వారికి నేను మనసులో స్థానమిస్తాను.